హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కడ వచ్చింది అనుకుంటారా? నర్సరీకి వచ్చిందండి ఒక చెట్టు తీసుకుందామని. ఈ మట్టితోనైతే మట్టి కవర్లో నింపి మొక్కలన్నీ నాటిస్తారండి. మొక్కలు కాదు మండలే, కానీ వీళ్ళ దగ్గరనైతేనే ఆ మండలు నాటుతాయి, మన దగ్గర అయితే నాటాయండి. చూడండి, జామ మొలకలు, రేగి గంగరేగి చెట్లు ఉంటాయి కదా అవి, ఇంకనైతే ఇవి చాబంతి మొలకలు, నిమ్మ మొలకలు, ఇవైతే వెరైటీ వెరైటీ చెట్లు ఉంటాయండి. ప్రతి ఒక్కటి ఇందులో మట్టి నింపి ఇందులో మట్టి నింపి ఇలా పెడతారండి. పెట్టడం వల్ల అయితే మంచిగా ఏనుకొని మంచిగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతిసారి అయితే ఇలా చూసానండి నేను. ఇక్కడే ఈ ఇట్లా ఉంటుంది నర్సరీలో. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, అల్లనేరేడు చెట్టు, ఇది మామిడి చెట్లు. చాలా మనకు పెద్ద విశాలంగా ఇంటి దగ్గర ప్లేస్ ఉందనుకో సూపర్గానైతే మనం పెట్టుకోవచ్చు, పెంచుకోవచ్చు అండి. చెట్లు ఉన్న ఇల్లు, లొకేషన్, పచ్చటి వాతావరణం సూపర్గా అనిపిస్తుంది అండి. ఇవైతే కొబ్బరి చెట్లు, అవి ఖర్జూర చెట్లు, ప్రతి ఒక్క ఐటమ్ చెట్లు అయితే ఉన్నాయండి. ఇవైతే పూల చెట్లు, డెకరేషన్కి సంబంధించినవి. ఇవైతే మామిడి చెట్లు, ఇది నిమ్మ చెట్లు, చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. మీరైతే ఇవి ఇవన్నీ అవేనండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా చూద్దాం మరి, ఇంకా ముందు ఉన్నాయి మామిడి చెట్లు, అవన్నీ ఈత చెట్లు అయితే ఉన్నాయి. ఇదైతే హైబ్రిడ్ ఉంటది కదండి, సీతాఫలం చెట్టు హైబ్రిడ్, ఇంత ఇంత కాయలు కాస్తాయి. ఇదే నిమ్మ చెట్టు అండి. ఇది మొత్తం హైబ్రిడ్ సంబంధించి. ఇదైతే అల్లనేరేడు చెట్టు అండి. ఆ మామిడి చెట్లు, మంచి పచ్చటి లొకేషన్లో పచ్చటి వాతావరణం. ఇవైతే మీకు తెలుసు కదా అండి, ఇవి బత్తాయి చెట్లు, బత్తాయి కాయలు కూడా పడ్డాయి, సూపర్గా ఉన్నాయి. ప్రతి ఒక్క లైన్కి అయితే ఒక్కొక్క రేట్ ఉంది, పెద్దదానికి చిన్నదానికి ప్రతి అయితే అన్నిటికీ ఒక రేట్ ఉందండి. అవైలబుల్గా ఉంటాయి ఎప్పటికీ, ఎనీ టైం. ఇక్కడైతే నిమ్మకాయలు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా నిమ్మకాయ సైజులు అయితే ఇంత ఇంత ఉంటాయి. ఇది హైబ్రిడ్ నిమ్మకాయ అన్నట్టు చూడండి. ఇక్కడ అయితే చిన్న చెట్లకే ఎన్ని కాయలు అయితే ఉన్నాయి చూడు. ఇవి ఇవన్నీ కాయలే అండి. సూపర్గా అనిపించింది నర్సరీలకు వచ్చినాక. నేనైతే ఒక చెట్టు తీసుకుందామని వచ్చిన. ఇవాళ ఏంటంటే నాకు ఒక గుడ్ న్యూస్ కాబట్టి తీసుకుందామని వచ్చిన. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అంటే చాలా ఉన్నాయి. చూద్దాం ఫ్రెండ్స్ ఇంకా మరి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మామిడి చెట్లు, అంతా లొకేషన్ కదా సూపర్గా ఉంది వాతావరణం. ఇవైతే జామ చెట్లు అండి, హైబ్రిడ్ మొత్తం అయితే జామ చెట్లు, హైబ్రిడ్ కాయలు ఇవైతే సూపర్ అంటే సూపర్ అంటే చిన్న చిన్న నిమ్మ చెట్లకు చిన్న చిన్న కాయలు చూడండి ఫ్రెండ్స్. ఇదైతే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం షోకేస్ చెట్లు. ఇవి కూడా ఇంటి ముందు పెట్టుకుంటారు కదా డెకరేషన్. చూడండి, ఇదైతే మొత్తం ఇండ్లే ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ ఉంది, మొత్తం డెకరేషన్ సంబంధించింది. ఇవైతే మామిడి చెట్లు అండి. ప్రతి ఒక్కటి లైన్ లైన్కి అయితే ఉన్నది, సూపర్ ఉన్నాయి. ఇవైతే చింత చెట్లు అండి, చింత చెట్లు ఉంటాయి, ఉసిరి చెట్లు, ప్రతి ఒక్క చెట్టు అయితే ఉంది. ఇదైతే హైబ్రిడ్ అండి, పెద్ద మందారం ఇంత పెద్దగా అవుతుంది. చూపి సూపర్గా ఉందండి.
కానీ ఇంకా పూలు లేవు, చిట్టి రోజు కాదు కానీ కానీ ఇక చెట్టునైతే కొన్నా ఫ్రెండ్స్ నేను చూడండి, ఎందుకంటే సూపర్గా ఉంది చెట్టు. ఈ చిట్టి రోజు అండి, చెట్టు నిండా పూలు పూస్తాయి, చాలా హ్యాపీగా ఉంటుంది రోజు చెట్టు అనేది. మా ఆయన అయితే గిఫ్ట్ ఇచ్చింది నాకు. ఓకేనా ఫ్రెండ్స్, చాలా హ్యాపీ. బాయ్. చూడండి ఫ్రెండ్స్, అంతా నర్సరీ సూపర్గా ఉంటుంది. లొకేషన్ అయితే వెరీ బ్యూటిఫుల్ అయితే మొత్తం షోకేస్ పెట్టుకోవడానికి ఇంటి ముందు అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా చూద్దాం మరి. ఏం తీసుకున్నాం? మెరూన్ తీసుకున్నావా? చూడండి ఫ్రెండ్స్, అన్నీ అయితే చామంతి పూలే, ఇవన్నీ సూపర్గా ఉన్నాయి. ఏది తీసుకుందాం? ఇది బాగుంది, ఈ కలర్ తీసుకుందాం. మళ్ళీ ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు అయితే తీసుకున్నాం. ఒకటి రోజ్, ఒకటి అయితే చామంతి పువ్వు తీసుకున్నా. సూపర్గా ఉన్నాయి. Okay friends, thank you so much. చూద్దాం ఇంకా. ఇంకా బయట తీసుకున్నా, ఇది బాగుంది. దగ్గర నేను కూర్చుంటే చెట్లు ఎలా తీస్తావా? పడతాను నేను.
ఉన్నాయి చూడు.
All time mango. Hi అండి, చూడండి నిన్న తిన్న నర్సరీకి వెళ్ళినని చెప్పిన కదా, ఈ రోజు పని అయితే ఇదండి. ఇగో ఒక డబ్బా అయితే వచ్చింది, చిన్న డబ్బాలకి వెళ్ళి, కానీ ఈ డబ్బాలు ఉంచితే ఎదగదు కదా, అందుకైతే నేను ఇంకా వేరే డబ్బాలో షిఫ్ట్ చేస్తున్నా. వేరే డబ్బాలో మట్టి పోసి ఏర్లు చూడండి ఫ్రెండ్స్, ఒక అమ్మ ఒడిలాగా ప్రకృతి అందంగా ఉంటుందండి. ప్రకృతి విలువ తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ ఒక మనిషికి ప్రాణం పోసుకొని ఎలా మన భూమి మీదకి వస్తామో, ప్రకృతిని ఆస్వాదిస్తామో, ఈ చెట్లు కూడా అంతేనండి. ఒక ఒక గింజ పెడితే మొలకెత్తి అది చెట్టు అయ్యి పువ్వు అయ్యి ఒక ఒక్క గింజ ఇన్ని పువ్వులు ఇచ్చి ఇంత ప్రకృతిని ఇస్తుందంటే చాలా ఆనందం కదా. దేవుడు పెట్టిన సృష్టి అండి ఇది, దేవుడు వేసిందే, ప్రతి ఒక్కటి దేవుడు చేయంది ఏది లేదు. ఇదైతే మొత్తం ఎర్రమట్టి అండి, ఎర్రమట్టితో అయితే చెట్టును అయితే పెడుతున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చెట్టు అయితే కలర్ఫుల్గా ఉంది కదా, నాకు ఇష్టం. ఇంకా మెరూన్ కూడా ఉన్నాయండి చాలా. ఈ రెండు చెట్లు అయితే నాకు వన్ సిక్స్టీ రూపీస్కి ఇచ్చిర్రు. టూ హండ్రెడ్ అన్నారు కానీ నేనైతే కొంచెం బేరం ఆడతా కదా, ఇంకా వాళ్ళు తక్కువ చేసి ఇచ్చారు. సూపర్గా ఉందండి, నాకైతే బాగా అనిపించింది. చుట్టూ అయితే మట్టి పోసి మంచిగా ఫ్రెష్ చేయాలి, కింద ఏర్లు అనేటివి కిందికి వెళ్ళేటట్టు చూడాలండి. ఆ డబ్బా ఉంది కదా, ఇప్పుడైతే నేను ఈ పని చేయట్లే, మా ఆయన చేస్తున్నాడు. ఎందుకంటే స్నానం చేసినాకనే చెట్టును ముట్టుకోవాలి.
కాబట్టి ఇంకా మేము స్నానం చేయలే కాబట్టి మా ఆయనతో పెట్టిస్తున్నాను. మా ఆయన చెట్లు పెడితే కూడా చాలా మంచిగా నాటుతాయండి, మంచిగా కూడా పూలు పూతాయి. చాలా అయితే మొగ్గలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎన్ని మొగ్గలు ఉన్నాయి. ఇవన్నీ పూసినాక దేవుడికి పెట్టుడే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక కుండీ అయితే కంప్లీట్ చేసినాం కదా. ఇంకొక చెట్టు ఉంది, రోజ్ చెట్టు. కాకపోతే ఏంటంటే దానికి కుండీ లేదు. నేనైతే కింద వాళ్ళకి ఇచ్చాను. ఆ కుండీ తెచ్చినాక పెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది మీకు చెప్పండి ఎలా ఉందో చెట్టు ఏందో, ఫుల్ వీడియో పెట్టినా కదా, కామెంట్ చేసి మంచిగా చెప్పండి నాకు. పువ్వుని చెట్లను పెంచడం వల్ల ఏంటి బెనిఫిట్ అని కూడా నాకు చెప్పండి తెలిసిన వాళ్ళు అయితే. ఓకేనా ఫ్రెండ్స్? మరి చూడండి, ఇప్పుడైతే చెట్టు పెట్టుడు కంప్లీట్ అయింది కదా. పని ఒకరిది పోజు ఒకరిది అన్నట్టుంది ఫ్రెండ్స్. మా ఆయన అయితే పెట్టిండు. ఇంకా పోజు కోసం అయితే నేను కూర్చోవాలి కదా, నేనే కదా కెమెరామెన్, నేనే వీడియో కాబట్టి నేను కూర్చున్న చెట్లు అయితే పెట్టి కంప్లీట్ అయింది. ఇదైతే ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చెట్లు పెంచుకోవడం వల్ల ప్రకృతి ఏందో ఒకసారి చెప్పండి. మన ఇంటి ముందు పచ్చని చెట్లు పూలతో నిండిపోయి ఉంటే ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అంతే కదా మరి. ఓకే ఫ్రెండ్స్, చిన్న చెట్లు అయితే పెట్టుకున్నాను నేను ఇవి, ఎందుకంటే తులసాకు, జాజిమల్ల చెట్టు, కలమంద ఇవన్నీ అయితే ఉంచుకోవాలంటే ఒక చెట్టు పెట్టిన పూలు కూడా పూస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అదైతే తులసే గద్దండి, చిన్నగా మన ఇంట్లో పెట్టుకున్నా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కంప్లీట్ అయిపోయింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. బాయ్ మళ్ళా.